హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to NS vlogs. మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. ఎస్, ఈరోజు మన రెసిపీ సేమియా పాయసం. చిన్న చిన్న టిప్స్తో చాలా క్విక్గా, చాలా ఈజీగా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి? ఈ సేమియా చేయడానికి 5 ఐటమ్స్ ఉంటే చాలు. ఆ 5 ఐటమ్స్ ఏంటో చూసేయండి. Cream milk packet, sugar, ghee, సేమియా, మిల్క్ మేడ్. ఫస్ట్గా మనం పాలు అనేది గిన్నెలోకి పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేయకుండా పాలు అనేది ఫస్ట్ పోయాలి. విశాఖ డైరీ వాడడానికి ట్రై చేయండి, అదైతే టేస్ట్ బాగుంటుంది. సో కొంచెం వాటర్ పోసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేయండి. సో మరొక బాండి పెట్టుకుని ఒక స్పూన్ గీ వేసుకోండి. ఫ్లేమ్ మీడియంలో ఉండాలి, మరి హైలో ఉంటే సేమియా అనేది మాడిపోతుంది. సేమియా యాడ్ చేసుకోవాలి. సో ఈవెన్గా తిప్పుతూనే ఉండాలి. మనం తిప్పడం మానేస్తే అదైతే మాడిపోతుంది. చూస్తున్నారా, కలర్ కొంచెం కొంచెం చేంజ్ అవుతుంది. ఇలా పూర్తిగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీరు గ్యాస్ ఆఫ్ చేసేయాలి. సో మనం పక్కన మరగపెట్టుకుంటున్న పాలని ఆ సేమియాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా పాలన్నీ పోసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. ఈ సేమియా పూర్తయ్యే వరకు ఈవెన్గా ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పడుతుంది. మా ఇంట్లో ఏ సెలబ్రేషన్ అయినా మా కిచెన్లో ఫస్ట్ ఫస్ట్ రెడీ అయిపోయే రెసిపీ ఈ సేమియా పాయసం. మీలో ఎంతమందికి తెలుసు, సేమియాలో ఈ ఒక్క ఐటెం వేస్తే సేమియా టేస్టే మారిపోతుంది. అదేంటో తెలుసా మీకు? అమృతం లాంటి సేమియా తినాలంటే మిల్క్ మేడ్ కలపాల్సిందే. అదేనండి మిల్క్ మేడ్. అమూల్ మిఠాయి మేటి నేను యూజ్ చేస్తాను. ఇది ఒక 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. మనం వండుకునే సేమియాని బట్టి దీని క్వాంటిటీ అనేది తీసుకోవాలి. నేను హాఫ్ ప్యాకెట్ మిల్క్ వాడుతున్నాను కాబట్టి 2 స్పూన్స్ మిల్క్ మేడ్ వేస్తే సరిపోతుంది. మిల్క్ మేడ్ వేయడం వల్ల ఒక స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. సేమియా అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్స్ షుగర్ అయితే వేస్తున్నాను. మనం మిల్క్ మేడ్ వేసుకున్నాం కాబట్టి షుగర్ అనేది కొంచెం తక్కువే వేసుకోవాలి. సో స్వీట్ తక్కువ తినడమే మంచిది కదా, అందుకే మనం షుగర్ని తగ్గించే వేసుకుందాం. షుగర్ అంతా కలిసే వరకు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో వేడిగా ఉన్నప్పుడే మనం కలిపేసుకుంటే ఆ షుగర్ అనేది కరిగిపోతుంది. మా పిల్లలు బౌల్లోకి తీసే గ్యాప్ కూడా ఇవ్వలేదు, అప్పుడే సగం ఖాళీ చేస్తారు. నేను కాజు కిస్మిస్ యాడ్ చేయలేదు, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అవి మా పిల్లలు తినరు కాబట్టి నేను యాడ్ చేయలేదు. సో మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. సేమియా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ బాగుంటే కామెంట్ చేయండి. Bye bye.